Welcome to GS5 TV. నేను మీ శేఖర్. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ వెహికల్స్ అంటే బైక్లు కావచ్చు, వాళ్ళ యొక్క కార్లు కావచ్చు, పార్కింగ్ చేసుకోవడానికి వాటికి ఎండ కొట్టకుండా, ఎండ వల్ల వాటి యొక్క కలర్ షేడ్ అవ్వకుండా ఉండడం కోసం ప్రతి ఒక్కరూ కూడా వాటిని పార్క్ చేసుకోవడానికి చెట్లను వెతుకుతూ ఉంటారు. వాటి నీడ కోసం, వాటి నీడలో పెడితే అవి జాగ్రత్తగా ఉంటాయని చెప్పి వాళ్ళ ఉద్దేశం. ఎండకు కాసేపు రెస్ట్ తీసుకోవడానికి చెట్లు అవసరం, స్వచ్ఛమైన గాలి కావాలన్నా చెట్లు అవసరం, చివరికి కూర్చొని మందు తాగడానికి కూడా చెట్లు అవసరం, వాటి యొక్క నీడ అవసరం. కానీ అంత అవసరం ఉన్నటువంటి చెట్లను లేదా మొక్కలను నాటడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే, ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి విపరీతమైనటువంటి ఎండలు ఉండడం మనం చూసాము. ఈ మధ్య కాస్త వర్షం పడి చల్లబడడం జరిగింది. కానీ మార్చి ఏప్రిల్లో కనుక మనము గమనించినట్లయితే అసలు కాలు బయట పెట్టడానికి కూడా భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా కాలానికి అనుగుణంగా వర్షాలు పడాలి, ఎండలు ఉండాలి, చలి ఉండాలి. కానీ వర్షాకాలంలో ఎండలు భయంకరంగా ఉండడము, అదేవిధంగా వర్షాకాలంలో ఎండలు ఉండడము, అదేవిధంగా చలికాలంలో కూడా ఎండలు ఉండడము. గతంలో ఎండాకాలం వచ్చినట్లయితే మామూలుగా ఫ్యాన్లు వేసుకుంటే సరిపోయేది, ఉక్కపోత కొంచెం తగ్గేది. కానీ ఇప్పుడు మాత్రము ఆ ఫ్యాన్లు సరిపోవడం లేదు, వాటి యొక్క గాలి అసలే సరిపోవడం లేదు. ఇప్పుడు దాదాపుగా గత 2 సంవత్సరాల నుంచి కనుక మనము గమనించినట్లయితే చాలామంది ఏసీల యొక్క వినియోగం ఎక్కువగా అయిపోయింది. గత వేసవి కాలాలతో పోలిస్తే ఉష్ణోగ్రతలు మరింత దారుణంగా పెరుగుతున్న విషయాన్ని మనము గమనించవచ్చు. ఒకప్పుడు 35 డిగ్రీల ఉష్ణోగ్రత దాటింది అంటే 35 డిగ్రీలు దాటిందంట అని చాలా ఆందోళన చెందేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు 40, 40 కాస్త 47 కూడా చేరుకుంది. 35 నుంచి 40, 45కు చేరుకున్నటువంటి ఉష్ణోగ్రత 45 నుంచి 50కి, 50 నుంచి 55కు, 55 నుంచి 60కి చేరుకోవడము పెద్ద కష్టమైనటువంటి విషయమేం కాదు. ఒకవేళ కనుక ఇదే ఉష్ణోగ్రత 55 నుంచి 60 డిగ్రీల మధ్యలో కనుక చేరుకున్నట్లయితే భూమిపైన మనిషి కానీ ఏ ఒక్క ఇతర ప్రాణులు కానీ బ్రతికేటువంటి అవకాశము అసలే లేదు. మరి ఎండల యొక్క తీవ్రత ఇంతలా పెరిగిపోవడానికి గల కారణం ఏంటి?
ఒక సామెత ఉంది, ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడుతుంటారని చెప్పి. అంటే మానవులు చేసినటువంటి తప్పు అది ఈరోజు వాళ్ళ యొక్క మరణానికి, వారి యొక్క చావు దగ్గర పడడానికి కారణమవుతుంది. ప్రతి ఒక్కరూ మొన్న ఎలక్షన్స్లో I casted my vote, I cast my vote అని చెప్పి ఇలా చూపించారు. ఎస్, అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, వాళ్ళ వాళ్ళ ఓట్లు వాళ్ళు వేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు ఉంటుంది. మరి అదేవిధంగా ఒక ప్లాంట్ లేదా ఒక మొక్కను పెట్టి I done my duty అని చెప్పి ఒక సెల్ఫీ తీసి ఒక స్టేటస్లో పెట్టుకోండి. మార్పు అనేది ఎవరితోనో మొదలు కాదు, ఎవరో ఒక్కరు మొదలు పెడితేనే ఆ ఒక్కరు కాస్త 10, 10 కాస్త 100 మంది, ఆ వందలు కాస్త లక్షలు కోట్లుగా మారిపోతారు. కాబట్టి మొక్కలు పెట్టడం అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతుంది ఏంటంటే, ఎవరి బర్త్డే ఫంక్షన్లు అయినా కూడా, ఎవరి మ్యారేజ్ డేలు అయినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు శాల్వాలు కప్పడము, అదేవిధంగా సమ్ బొకేలు ఇవ్వడము, పూలదండలు వేసి వాళ్ళను సత్కరించడము, వాళ్ళ యొక్క బర్త్డేలను సెలబ్రేట్ చేయడము, మ్యారేజ్లను సెలబ్రేట్ చేయడము మనము ఈ మధ్యకాలంలో చాలా చూస్తూ ఉన్నాం. ఇక్కడ నేను ఇచ్చేటువంటి ఒక చిన్న సలహా ఏంటి అని అంటే, ఒక బొకేకు పెట్టేటువంటి ఖర్చు లేదా ఒక శాల్వాకు పెట్టే ఖర్చు లేదా ఒక పూలదండకు పెట్టేటువంటి ఖర్చు ఒక మొక్కకు పెట్టినట్లయితే 100-150 రూపాయలు పెడితే ఒక మొక్క వస్తుంది. వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్ని మీరు ఆ బొకేతో కాకుండా, శాల్వాతో కాకుండా, ఆ పూలదండతో కాకుండా ఒక మొక్కను ఇచ్చి సెలబ్రేట్ చేసినట్లయితే ఎంత బాగుంటుంది. ఇంత చెప్తున్నా కదా నేను, మరి నువ్వేం చేశావు అనేటువంటి డౌట్ మీకు రావచ్చు. బట్ నేను నా డ్యూటీ చేస్తున్నాను. కావాలంటే మీరు చూడొచ్చు, ఇవి మా ఇంటి కంపౌండ్ వాళ్ళ లోపల ఉన్నటువంటి మొక్కలు. ఇవి మా ఇంటి బయట, అంటే కంపౌండ్ వాల్ బయట ఉన్నటువంటి మొక్కలు. ఇక ఇవి తీసుకున్నట్లయితే నా ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి మొక్కలు. దాదాపుగా ఇందులో ఒక 50% అంటే సగానికి పైగా నేను నా చేతులతో పెట్టినటువంటి మొక్కలు ఇవి. నేను నా డ్యూటీని చేస్తూ ఉన్నాను. మొక్కలు పెట్టడంలో నా బాధ్యత నేను నెరవేరుస్తూ ఉన్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, వాతావరణంలో ఇన్ని మార్పులు రావడానికి గల కారణాలు ఏంటంటే global warming, అంటే ఈ భూగోళం మొత్తం కూడా వేడిగా అవ్వడం. మరి ఎందుకు వేడిగా అవుతుంది? ఈ భూగోళము ఇంత వేడి కావడానికి గల కారణం ఏంటి?
ఏంటి అంటే మనము సర్వసాధారణంగా చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఎక్కడ బయటికి వెళ్ళినా ఒకప్పుడు అలా రోడ్డు పైన వస్తూ ఉంటే ఎక్కడ చూసినా పచ్చని వాతావరణం, చెట్లు, పొలాలు ఇవన్నీ మనకు కనిపించేవి. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఫ్యాక్టరీలు, లేకపోతే ఎవరికి వాళ్ళు నిర్మించుకుంటున్నటువంటి వాళ్ళ వాళ్ళ ఇండ్లు, అంటే వ్యవసాయ భూమి అనేటువంటిది లేకుండా పోయింది. అంటే ఖాళీ స్థలం ఎక్కడ కూడా లేదు. ఖాళీ స్థలాన్ని మొత్తము కూడా అక్కడ ఉన్నటువంటి చెట్లను నరికేసి వాటి స్థలంలో బిల్డింగ్లు, అదేవిధంగా రకరకాల ఫామ్ హౌస్లు కట్టుకుంటున్నారు, అదే ఫ్యాక్టరీలు. ఇవేవి లేకపోతే ఏదో ఫ్రీ క్యాస్ట్ వేసేయాలా, ఇది నాదే ప్రాపర్టీ అని చెప్పుకోవడానికి ఒక ఫ్రీ క్యాస్ట్ వేసి దాన్ని అలా వదిలేస్తూ ఉన్నారు. ఒక చెట్టుని నరికేయడం చాలా ఈజీ, కానీ ఒక చెట్టును పెంచడం చాలా కష్టం. ఒక మొక్కను నాటిన తర్వాత ఆ మొక్క పెద్దగా ఎదగడానికి దాదాపుగా 6 నుంచి 7 సంవత్సరాల సమయం తీసుకుంటుంది. కానీ నరకడం ఒక గంట సేపట్లో నరికేయచ్చు. ఇలా చెట్ల యొక్క సంఖ్య తగ్గిపోవడం వల్ల వాతావరణంలో కాలుష్యం పెరిగిపోయి, దానికి తోడుగా మనం ఇప్పుడు ఈ ఎండలు ఎక్కువగా వస్తున్నాయని చెప్పి ఎక్కువ శాతము చాలామంది ఫ్రిడ్జ్లు, అదేవిధంగా ఏసీలు ఉపయోగిస్తున్నాము. వాటి వాడకం వల్ల వాటిలో నుంచి రిలీజ్ అయ్యేటువంటి cloro ఫ్లోరో కార్బన్స్ అనేటువంటి విషవాయువులు గాలిలో చేరడం వల్ల ఈ వాతావరణం మరింత కలుషితం అయిపోతుంది. ఈ cloro ఫ్లోరో కార్బన్స్ ఏం చేస్తాయంటే సూర్యుడి నుండి వచ్చేటువంటి అతి నీలలోహిత కిరణాలు, అంటే అవి చాలా ప్రమాదకరమైనటువంటి కిరణాలు, అవి భూమిపైకి చేరకుండా ఉండడం కోసము అక్కడ ఓజోన్ పొర అని ఒక లేయర్ ఉంటుంది. ఆ లేయర్ ఆ కిరణాలను భూమిపైన పడకుండా కాపాడుతూ ఉంటుంది. మనము ఈ మధ్యకాలంలో ఉపయోగిస్తున్నటువంటి refrigerator లు, అదేవిధంగా ఈ ఏసీలో వాడకం ఎక్కువ కావడంతో వాటి నుంచి రిలీజ్ అయ్యేటువంటి క్లోరోఫ్లోరో కార్బన్స్ ఏం చేస్తున్నాయంటే ఆ ఓజోన్ పొరని నాశనం చేస్తున్నాయి. ఆ ఓజోన్ పొరకి రంధ్రాలు పడడం వల్ల ఆ సూర్యుడి నుండి వచ్చేటువంటి అతి నీలలోహిత కిరణాలు నేరుగా భూమిపైన పడడం, దానివల్ల భూమి వేడెక్కడం, ఉష్ణోగ్రతలు పెరిగిపోవడం, ఇలా ఈ అతినీలలోహిత కిరణాలు భూమిపైన వేడిని పెంచడమే కాకుండా అవి నేరుగా మనిషి యొక్క శరీరం పైన పడినట్లయితే రకరకాల చర్మ వ్యాధులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మనం చూస్తూ ఉన్నట్లయితే గతంలో అనేక రకాల జంతువులను, పక్షులను చూసేవాళ్ళం. ఉదాహరణకు ఎక్కడైనా ఏదైనా ఒక జంతువు చనిపోయింది అంటే ఆ ప్లేస్లోకి ఇమీడియట్గా పెద్ద పెద్ద గద్దలు, డేగలు, రాబందులు వచ్చి వాటిని పీకుతునేవి. కానీ ఇప్పుడు ఎక్కడైనా ఏమైనా చనిపోయిందంటే అది కుళ్ళిపోయి అక్కడ పాడైపోవాల్సిందే, కానీ వాటిని తినడానికి ఎలాంటి పక్షులు కూడా రావట్లేదు. అంటే అలాంటి పక్షులు అన్నీ కూడా దాదాపుగా అంతరించిపోతున్నాయి. ఎందుకు అంటే వాతావరణంలో మార్పులు. ఇప్పుడు అవి అంతరించిపోయాయి అంటే రేపు పొద్దున మనుషులు కూడా అంతరించిపోతారు. భూమి మీద ఉన్నటువంటి అతి తెలివైన జంతువు ఏంటి అని అంటే మనిషే. కాబట్టి ఆ తెలివితో మనం ఇంతకాలం బ్రతకగలుగుతున్నాము. కానీ అదే తెలివి ఉండి కూడా మనము ఈ వాతావరణాన్ని నాశనం చేసి భూమిపైన ఉన్నటువంటి జీవజాతులను అన్నిటి కూడా నాశనం చేస్తూ ఉన్నాము. రేపొద్దున అదే మనకు కూడా ఎఫెక్ట్ కావచ్చు, అవుతుంది. ఇప్పుడు ఇంత ఉష్ణోగ్రతలు పెరిగాయి అంటే రేపొద్దున అవి ఎక్కువ అయిపోయి ఆ వాటి యొక్క ప్రభావం మన పైన కూడా పడేటువంటి అవకాశం ఉంటుంది. అసలు నిజమైన దేశభక్తి అంటే జెండా వందనం అప్పుడు ఏదో జనగణమన పాడడం కాదు, లేదంటే ఎక్కడైనా జనగణమన రాగానే లేచి నిలబడడం కాదు, దాన్ని పాటించడం. ఆ జనగణమన అనేటువంటి దాంట్లో మీరు గమనించినట్లయితే అందులో ఒక అర్థం ఉంటుంది, సమస్త జీవరాశులను కాపాడాల్సిన బాధ్యత మనకుంది అని. మనం కాపాడుతున్నామా? మరి పాడితే సరిపోదు, ఆ జాతీయ గీతానికి ఉన్నటువంటి విలువను మనము కాపాడాలి. ఆ జాతీయ గీతంలో ఉన్నటువంటి అర్థం ఏంటి అసలు, దాన్ని మనం పాటిస్తున్నామా లేదా అనేటువంటి విషయాన్ని కూడా గ్రహించాలి. మనం పర్యావరణాన్ని కనుక మనం ఎప్పుడైతే పరిరక్షిస్తామో అప్పుడే మనకు నిజమైనటువంటి దేశభక్తి ఉన్నట్లు. ఇప్పటి వరకు ప్రపంచంలో నమోదైనటువంటి అత్యధిక ఉష్ణోగ్రత ఆఫ్రికా ఖండంలోని లిబియాలో అజీజియా అనే ప్రాంతంలో 57.8 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అది 1922లో. అదే ప్రపంచంలో ఇప్పటి వరకు నమోదైనటువంటి అత్యధిక ఉష్ణోగ్రత. అది కూడా కేవలం ఒకసారి అలా నమోదైంది, అంతేకాని అలా కంటిన్యూగా లేదు. సో మనం దాదాపుగా ఇప్పుడు 47 డిగ్రీలకు చేరుకున్నాము. ఆ 47 డిగ్రీల ఉష్ణోగ్రత కాస్త 55, 57కు 60కి చేరుకోవడానికి ఎంతో దూరం లేదు. ఒకప్పుడు 35 ఉండేది, ఇప్పుడు 45కి వచ్చింది అంటే 55కు పెద్దగా దూరం ఏం లేదు. కాబట్టి ఒకవేళ కనుక 55, 60 కనుక చేరుకున్నాము అంటే భూమిపైన మనిషి బ్రతకడం చాలా కష్టము. ఈ చెట్ల యొక్క సంఖ్య తగ్గిపోవడము, వాటిని నరికివేయడం వల్ల ఏమైపోతుందంటే, చెట్లు మనకు తెలుసు చెట్లు ఏం చేస్తాయి అనేటటువంటి మన చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉన్నాము. అది కార్బన్ డైఆక్సైడ్ని తీసుకోవడము, ఆక్సిజన్ రిలీజ్ చేయడము.
చేస్తూ ఉంది. ఇప్పుడు జనాభా పెరుగుతూ ఉంది, కానీ చెట్ల యొక్క సంఖ్య తగ్గుతూ ఉన్నప్పుడు ఏమైపోతుంది అని అంటే మనము రిలీజ్ చేసేది కూడా కార్బన్ డైఆక్సైడ్. మనమే కాకుండా ఈ రోడ్లపైన వెళ్ళేటువంటి వాహనాలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, రకరకాలుగా కార్బన్ డైఆక్సైడ్ విడుదల అనేటువంటిది జరుగుతూ ఉంది. కానీ ఆ కార్బన్ డైఆక్సైడ్ని తీసుకున్నటువంటి చెట్ల యొక్క సంఖ్య తగ్గిపోతూ ఉంది. వాతావరణంలో మార్పుల కారణంగా అంటే మనము వాహనాల వాడకం ఎక్కువ కావడము, అదేవిధంగా భూమిపైన జనాభా పెరగడం వల్ల చెట్ల యొక్క సంఖ్య తగ్గిపోవడంతో వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ యొక్క మోతాదు సాధారణం కంటే ఎక్కువ అవడంతో వాతావరణం కాలుష్యం అవ్వడము, అదేవిధంగా global warming అంటే భూగోళము వేడెక్కడం అనేటువంటి పరిస్థితులు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. మరి ఏం చేయాలి? ఈ గ్లోబల్ వార్మింగ్ని తగ్గించాలన్నా, ఈ వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి అని అంటే, ప్రపంచంలో ఉన్నటువంటి వివిధ దేశాలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కాలుష్యాన్ని లేదా వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ యొక్క మోతాదును తగ్గించడానికి ఒక్కొక్క దేశం ఒక్కొక్క రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఉదాహరణకు ఐస్లాండ్ దేశానికి చెందినటువంటి క్లైమ్ వర్క్స్ అనేటువంటి ఒక కంపెనీ వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని, అంటే గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తొలగించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి పరికరాలను తయారు చేస్తుంది. ఆ పరికరం ఏం చేస్తుంది అంటే వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తొలగించి, అంటే దాన్ని లాగి దాన్ని భూమిలోకి వెళ్ళి మళ్ళీ దాన్ని రీసైక్లింగ్ చేసేటువంటి కొన్ని ప్రక్రియలు చేస్తూ ఉంది. కొన్ని దేశాలు ఏం చేస్తున్నాయంటే వాహనాల యొక్క ఇంధనం అంటే పెట్రోల్ డీజిల్ యొక్క వాడకం తగ్గించడం కోసము ఈవీ అంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ తీసుకొని రావడం కూడా మనము గమనిస్తూ ఉన్నాము. రకరకాల దేశాలు ఈ వాతావరణం యొక్క కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తుంది. సో మన వంతు బాధ్యతగా మనం కూడా ఏదో ఒకటి చేయాలి. ఇందాక చెప్పినట్లు మళ్ళీ చెప్తున్నాను, ఎవరి అయినా ఏవైనా బర్త్డే సెలబ్రేషన్స్ కానీ, మ్యారేజ్ యానివర్సరీస్ కానీ, వాళ్ళ పిల్లల బర్త్డేలు, వాళ్ళ పేరెంట్స్ బర్త్డేలు, లేక ఇంకా వాళ్ళ స్నేహితుల బర్త్డేలు ఏవైనా ఉంటే వాళ్ళకి గిఫ్ట్గా మనం ఒక మొక్కను ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం, లేదా వాళ్ళ గుర్తుగా ఒక మొక్కను నాటడానికి ప్రయత్నం చేద్దాం. ఒక శాలువా ఖరీదు దాదాపుగా 100 నుంచి 150 రూపాయలు, ఒక బొకే ఖరీదు 300 నుంచి 400 రూపాయల ఖరీదు, ఒక పూలదండ ఖరీదు 150 నుంచి 200 రూపాయలు. మరి ఆ సెలబ్రేషన్స్లో మనం ఏం చేస్తాము? ఆ పూలదండ వేస్తాము. వేయగానే వాళ్ళు ఏం చేస్తారు? అప్పటి వరకు మాత్రమే ఉంచుకుంటారు, తీసి పడేస్తారు. అదేవిధంగా శాలువా కూడా, అదేవిధంగా బొకే కూడా, అవి వేటికి కూడా పనికిరావు. అదే వాళ్ళకు మనం ఒక మొక్క ఇచ్చినట్లయితే ఆ మొక్క నాటి ఒక 5-6 సంవత్సరాల్లో అది ఎదిగి ఈ వాతావరణంలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ను తగ్గించి మన భూమి యొక్క తాపం, భూమి యొక్క వేడిని తగ్గించి మనకు అదేవిధంగా మన భవిష్యత్తు తరాలకు కూడా ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పి మనము ఆశిద్దాం. ఒకసారి గమనించినట్లయితే ఫ్యాన్లు లేని కాలం నుంచి ఫ్యాన్లు వేసుకొని పడుకునే రోజులు వచ్చాయి. ఇప్పుడు ఆ ఫ్యాన్లు సరిపోక ఏసీలు కూడా మనము మన ఇళ్లలో ఉపయోగించుకుంటున్నాము. ఆ ఏసీల వాడకము రాను రాను మరింత పెరిగిపోతుంది. అలా పెరగడం వల్ల కాలుష్యం పెరగడమే కానీ తగ్గడం అనేటువంటిది జరగదు. ఈరోజు ఫ్యాన్లు సరిపోవట్లేదు, రేపు ఏసీలు కూడా సరిపోవు. సో దీనికి ఒకే ఒక మార్గం ఏంటి అని అంటే మొక్కలను నాటడము. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని రాజకీయ నాయకులను దూషించడము, వారిని ప్రశ్నించడము కాకుండా మన వల్ల సాధ్యమయ్యే పని కాబట్టి మన వంతుగా మొక్కలు నాటడానికి ప్రయత్నం చేద్దాం. మార్పు అనేది ఎక్కడి నుండో మొదలు కాదు, ఆ మార్పు అనేటువంటిది ఏదో ఒకరి నుంచే మొదలవుతుంది. ఆ ఒకరం మనమే అవుదాం. మనను చూసి ఇంకో 10 మంది ఇన్స్పైర్ అయ్యేలా చేద్దాం. మనం ఇప్పటి నుంచి మొక్కలు పెట్టడం స్టార్ట్ చేస్తే ఒక 5-6 సంవత్సరాలలో మనకు ఎన్నైతే మొక్కలు అవసరమో అన్ని మొక్కలు పెరిగే అవకాశం ఉంటుంది. మనకు కావాల్సినంత ఆక్సిజన్ కూడా మనకు సమకూరుతుంది. దయచేసి ఫ్రీగా వచ్చేటువంటి ఆక్సిజన్ను డబ్బులు పెట్టి కొనేటువంటి స్థితికి మనం తెచ్చుకోకూడదు. ఉదాహరణకు మనం ఒకప్పుడు బోరు నీళ్ళు తెచ్చుకొని తాగేవాళ్ళం, ఇప్పుడు కొనుక్కుని మరీ తాగుతున్నాము. ఆ స్థితి ఎందుకు వచ్చింది? వాటర్ కలుషితం కావడమే. మనం తాగేటువంటి నీళ్ళు, స్వచ్ఛమైన నీళ్లు కలుషితం కావడమే. ఆ కలుషితం కావడానికి కారణం కూడా మనమే. ఈరోజు వాటర్ కలుషితం అయిపోయింది, రేపు గాలి కూడా, మనం పీల్చేటువంటి గాలి కూడా కలుషితం అయిపోతుంది. దాదాపుగా కలుషితం అయ్యింది. పూర్తిగా కలుషితం కాకముందే మనం జాగ్రత్త పడాలి. ఆ ఆక్సిజన్ని కూడా ఫ్యాక్టరీలలో తయారు చేసి మనము కొనుక్కునేటువంటి స్టేజ్కి మనం తెచ్చుకోకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్తగా మనము ఇప్పటి నుండే మొక్కలు పెట్టడం స్టార్ట్ చేద్దాం. మీ బర్త్డేకు, మీ పిల్లల బర్త్డేకి, మీ ఇంట్లో వాళ్ళ బర్త్డేకి, కనీసం ఒక్కొక్కరి బర్త్డేకి ఒక్కొక్క మొక్క పెట్టడం స్టార్ట్ చేసినా కూడా మనం అనుకున్నట్లు 5-6 సంవత్సరాల్లో మనకు కావాల్సినంత ఆక్సిజన్ మనకు దొరుకుతుంది. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియోలో మీ ముందుకు తీసుకుని రావడానికి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇప్పటి వరకు కూడా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.